నా జీవితానికి సంబంధించిన దేవుని చిత్తంతో నా కోరికలను ఎలా సమన్వయం చేసుకోగలను? ఆయనలో ఆనందించడం ద్వారా, ఆయన నా హృదయ కోరికలను నాకు ఇస్తాడని విశ్వసించడం ద్వారా. అవునండి, కీర్తన 37:4 ప్రకారము యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును అని వ్రాయబడింది. మనం ప్రభులో ఆనందించినప్పుడు మన హృదయాలు ఆయనతో సమన్వయం చేసుకోవడం ప్రారంభిస్తాము. లోక విషయాల్లో నెరవేర్పును కోరుకునే బదులు ఆయన సన్నిధిలో మన జీవితాలకు సంబంధించిన ఆయన చిత్తంతో ఆనందాన్ని పొందుదాము. దేవునితో మన సంబంధానికి ప్రాధాన్యత ఇస్తున్నప్పుడు ఆయన మన కోసం ఆయన మంచి ప్రణాళికలను ప్రతిబింబించేలా మన కోరికలను రూపొందిస్తాడు. ఆయన జ్ఞానంలో నమ్మకం ఉంచి మనం అడగగల లేదా ఊహించగల దానికంటే చాలా ఎక్కువ మార్గాల్లో ఆయన మనకు అందిస్తాడని మనకు తెలుసు. ఈరోజు దేవుని సన్నిధిలో ఆనందిస్తూ సమయం గడపండి. మీరు అలా చేస్తున్నప్పుడు ఆయన మీ హృదయాన్ని నడిపిస్తాడని మరియు ఆయన చిత్తానికి అనుగుణంగా ఉండే కోరికలతో నింపుతాడని, మిమ్మల్ని నెరవేర్చగల మరియు ఉద్దేశపూర్వకమైన జీవితానికి నడిపిస్తాడని నమ్మండి. ఆమేన్.